ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో ఈరోజు ఓంకారేశ్వరుడు గురించి తెలుసుకుందాం. గురుదేవా, వింధ్య పర్వతాలలో ఓంకార క్షేత్రం ఉన్నది అంటారు. ఆ క్షేత్రాన్ని గురించి తెలపండి అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. పూర్వకాలంలో ఒకసారి నారదుడు క్షేత్రాలన్నీ దర్శించుకుంటూ వింధ్యపర్వతం మీదకి వచ్చాడు. నారద మహర్షి రాగానే వింధ్యరాజు ఎదురు వెళ్ళి స్వాగత సత్కారాలను అందించి ఉచిత రీతిని గౌరవించారు. కుశల ప్రశ్నలైన తర్వాత ఇష్టాగోష్ఠి జరుగుతోంది. ఆ సమయంలో వింధ్యరాజు, నారద మహర్షి, మీరు త్రిలోక సంచారులు, మీకు తెలియని విషయం ఏదీ లేదు. నా దగ్గర సమస్త సంపదలు, సకల ధాతువులు, బంగారము మొదలైన లోహాలు కోకొల్లలుగా ఉన్నాయి. అటువంటప్పుడు పర్వతాలలో సార్వభౌముడు అని చెప్పదగినవాడు నేను గాకింకెవరు అన్నాడు. ఆ మాట విని పెద్ద నిట్టూర్పు విడిచాడు నారదుడు. ఆశ్చర్యపోయాడు వింధ్యరాజు. మహర్షి నిట్టూర్పు కారణమేమిటి? పర్వతాలలో సార్వభౌముడు తను కాదా? ఈ రకంగా ఆలోచిస్తూ, మహర్షి, మీ నిట్టూర్పుకు అర్థం ఏమిటి అన్నాడు. దానికి నారదుడు, వింధ్యరాజా, నువ్వు చెప్పినదంతా నిజమే. నీ దగ్గర సర్వసంపదలు, సమస్త ధాతువులు, బంగారము మొదలుగా గల లోహాలు ఉన్నమాట నిజమే. కానీ మేరు పర్వత శిఖరాలు మహోన్నతములై దేవలోకం దాకా వ్యాపించి ఉన్నాయి. అందుకని ఇంద్రాది దేవతలందరూ అక్కడ విహరిస్తూ ఉంటారు. నీకు ఆ భాగ్యం లేదు. అందుకే నాకు విచారం అన్నాడు. మేరు పర్వతం కన్నా గొప్ప అనిపించుకోవాలంటే ఆ పరమేశ్వరుని ఆరాధించటం కాక మరే మార్గం లేదు అని నిశ్చయించి తపస్సు చేయటానికి ఓంకార యంత్రము ఒకటి తయారు చేసి దానిమీద పార్థివలింగము స్థాపించి సంకల్పించాడు. ఆ రకంగా 100 నెలలు ఘోరమైన తపస్సు చేశాడు. అతడి తపస్సుకు మెచ్చి భక్తి సులభుడైన పార్వతీపతి ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. పరమేశ్వర, చంద్రమౌళీశ్వర, పాహిమాం తండ్రి పాహిమాం. నీ కరుణ లేసి మాత్రం ఉన్నప్పటికీ నీ భక్తుల కోరికలు పూర్తిగా తీరిపోతాయి. అలాంటిది నువ్వు ప్రసన్నమైనావు. నాకు ఇంకా కావాల్సిందేమున్నది? అయినప్పటికీ నాదొక చిన్న ప్రార్థన. మేరువు శిఖరాలు బాగా పెద్దవిగా దేవతలు విహరించడానికి వీలుగా ఉండటం నాకు భరించలేకుండా ఉన్నది. దేవతలందరూ నీ పాదాలకు నమస్కరిస్తున్నారు. కాబట్టి ఇటువంటి నువ్వు నా శిఖరాన సదా నివసించవలసిందిగా నా ప్రార్థన అన్నాడు వింధ్యరాజు. ఆ పలుకులు ఆలకించిన శంకరుడు భక్తుడైన వింధ్యరాజు కోరిక తీరుస్తా అన్నాడు. ఇప్పుడు ఓంకార యంత్రము, పార్థివలింగము రెండుగా అయిపోయినాయి. ఓంకార యంత్రమందు ఉద్భవించిన వాడు ఓంకారేశ్వరుడు.
పార్థివలింగమందు ఉద్భవించినవాడు అమలేశ్వరుడు. ఇక్కడ నర్మదా నది కూడా రెండు పాయలుగా చీలిపోయింది. ఆ రెండు పాయల నడుమ ఒక శిఖరం ఉన్నది. ఆ శిఖరం మీద సూర్యవంశపు రాజు మాంధాత ఓంకార రూపంలో దేవాలయాలు కట్టించాడు. ఓంకార క్షేత్రానికి వెళ్ళాలి అంటే యాత్రికులు నర్మదా నదిని పడవల మీద దాటి బ్రహ్మపురి, విష్ణుపురి అనే కొండలను దర్శించి వెళ్ళాలి అంటూ వివరించాడు రత్నాకరుడు. ఓం నమః శివాయ. రేపటి రోజున వైద్యనాథుడి గురించి తెలుసుకుందాము.